బతుకులు మారతాయని వ్యవసాయం కోసం అప్పులు తెచ్చాను. పంటకు గిట్టుబాటు ధర రాకపోవడంతో అప్పులు పెరిగాయి. వాటికి వడ్డీ కట్టలేక ఏం చేయాలో అర్థం కావడం లేదు. తమ్ముడు, అమ్మను మంచిగా చూసుకో. అన్నలా తోడు ఉండాల్సిన నేను కుటుంబ బాధ్యతలు వలిగి వదిలి వెళ్ళిపోతున్నాను. నన్ను క్షమించని లేఖ రాసిన యువ రైతు ఆత్మహత్యకు యత్నించి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఈ విషాద ఘటన జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో జరిగింది. గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం భూపాలపల్లి మండలం నందిగామకు చెందిన నీలాల శేఖర్కు తల్లి, తమ్ముడు ఉన్నారు. చిన్నతనంలోనే తండ్రి మరణించడంతో పిల్లలను తల్లి పెంచి పెద్ద చేసింది. అవివాహితుడైన పెద్ద కుమారుడు శేఖర్ ఇంటి బాధ్యతలు తీసుకొని వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. ఉన్న నాలుగు ఎకరాల్లో వరి, పత్తి సాగు చేశాడు. పెట్టుబడి పది లక్షల వరకు అప్పు చేశాడు. దిగుబడి తక్కువగా రావడం, గిట్టుబాటు ధర లేకపోవడం, అప్పులవారు వేధించడంతో తీవ్ర మనస్తాపం చెందాడు. ఈ నెల ఒకటిన పురుగు మందు తాగాడు. కుటుంబ సభ్యులు గమనించి భూపాలపల్లి ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ ఆదివారం రాత్రి మృతి చెందాడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు సీఐ తెలిపారు. నాలుగు ఎకరాలు జాగున్నది, అప్పులు అయినాయట. మరి ఓ అర్ధ ఎకరం అమ్మితే అప్పులు ఎక్కడ ఎక్కడ పోతాయి. తల్లి ఇప్పుడు తల్లికి కడుపు కోత, తమ్ముడు ఏం చేస్తున్నాడో తెలియదు. తను అనాథాలను చేసిపోయిండు. ఆత్మస్థైర్యం కోల్పోవద్దు ఎప్పుడు, ఆత్మస్థైర్యంతో బతకాలి. ఇప్పుడు కాకుండా ఇంకొక వచ్చే పంట వస్తుంది. అప్పులు ఇచ్చేటోళ్ళకు ఆగండి నాయన, ఇగో ఇప్పుడు కష్టాలు ఉన్నా ఇప్పుడు పంట రాలే, నీ జెన్యున్ కారణం కాబట్టి చెప్పి వాళ్ళను ఎదిరి వాళ్ళను సమాధానపరిచి తను మళ్ళీ ఆ పంట వేయాలి. ఇప్పుడు ఎక్కడ రాష్ట్రంలో చూసుకున్నా పది ఇరవై లక్షలకు తక్కువ ఎక్కడ ఎకరం జాగలేదు. ఒక ఎకరం అమ్ముకున్నా తన అప్పులన్నీ తీరు, ఏమున్నది అందులో? మళ్ళీ మంచిగా మనకు లాభాలు వచ్చినప్పుడు మళ్ళీ కొనుక్కోవచ్చు. దాంతో ఆత్మహత్య చేయాల్సిన అవసరం లేదు. కన్నోళ్ళను ఉన్నోళ్ళను అందరినీ బాధ పెట్టాల్సిన అవసరం అంతకు లేదు. గమనించండి.